Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. శాకాహారమైన మునక్కాడలు మునగాకు చేరితే ఆ గుమగుమలే వేరండి. తినగ తినగా మునగలో తీరైన రుచులుంటాయి అన్నట్టు మునగ వంటలను తింటూ లొట్టలేసుకుంటూ ఉండలేరండి, అంత బాగుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈరోజైతే నేను మునక్కాడ మసాలా కర్రీ అయితే చేయబోతున్నానండి. ముందుగా అయితే ఆనియన్స్ని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి, అలాగే టమాటాలను కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు గ్రేవీ ప్రిపరేషన్ అయితే చూసేద్దామండి. ముందుగా ప్లీజ్ వాచ్ ఫుల్ వీడియో అండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అండ్ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఇక్కడ రెండు స్పూన్లు పల్లీలు అయితే తీసుకున్నామండి. ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. మీకు ఆయిల్లో ఫ్రై చేయొద్దు అనుకుంటే డ్రై కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఈ కర్రీలో వచ్చేసి మనము మసాలా పౌడర్స్ ఏమీ యూజ్ చేయము కాబట్టి స్పైసీనెస్ కోసం అనేది రెండు చెక్కలు, నాలుగు లవంగాలు, ఒక యాలక, అలాగే నాలుగు మిరియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటితో పాటు రెండు స్పూన్లు నేను ఇక్కడ నువ్వులైతే యూజ్ చేశానండి. నువ్వులు హెల్త్కి మంచిది కాబట్టి నువ్వులు తీసుకున్నాను. మీరు ఈ నువ్వులు లేవు అనుకుంటే పల్లీలు అయితే రీప్లేస్ చేసుకోవచ్చు నువ్వుల ప్లేస్లో. వీటితో పాటు ఒక కప్పు కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొత్తిమీరలో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నేను కాడలతో సహా వేసానండి. మిక్సీ పట్టుకుంటాం కాబట్టి కాడల్లో కూడా మనకు మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. సో మనం వాడేటప్పుడు మోస్ట్లీ కాడలు కూడా వేసుకుంటే చాలా మంచిదండి. ఆరబెట్టుకొని ఆరిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. మనం అదే బాండీలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే తీసుకున్నాము. ములక్కాడలు చూసారా, నేను పైన అయితే పొట్టు తీసేసానండి. అట్లా పీల్ తీసేసుకొని వేసుకున్నాను. మీకు పీల్ తీసేయటం నచ్చదు అంటే వాష్ చేసేసుకొని డైరెక్ట్గా వేసుకోవచ్చు. పిల్లలు ఈజీగా తింటారని నేను ఇలా అయితే చేశాను. ఈ ములక్కాడలు మూడు ములక్కాడలు తీసుకున్నానండి. ఈ సైజులో సైజు కూడా మన ఇష్టము. నేనైతే మీడియంగా కట్ చేశాను అనమాట. ఈ ములక్కాడలు అనేది లైట్గా ఫ్రై అవ్వాలి. ములక్కాడలకి సాల్ట్ కూడా పట్టడానికి కొద్దిగా ములక్కాడల వరకు సాల్ట్ అయితే వేసి ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. మనకు ఆయిల్ అనేది మిగిలిపోయింది చూసారా. ఇంకొద్దిగా ఆయిల్ పడుతుంది అనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోండి ఈ టైంలో. ఇది నేనైతే ఇదే ఆయిల్లో కంటిన్యూ చేస్తున్నాను. ఆయిల్లో కొద్దిగా తాలింపు దినుసులు వేసుకోండి. తాలింపు దినుసులు ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు కారం వేసేస్తున్నాము. కారము, ధనియాల పౌడరు, గరం మసాలా యూజ్ చేయట్లేదు. ఆల్రెడీ మనం గరం మసాలా అనేది మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఈ కారం అనేది ఆయిల్లో ఫ్రై చేసామంటే కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి మనము కారం వేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది చాలా లో ఫ్లేమ్లో ఉండాలండి. ఆయిల్ కూడా ఎక్కువగా హీట్ అయ్యింది అంటే మన కారము బ్లాక్గా మాడిపోతుంది. అదొకటి టిప్పు మీరు యూజ్ చేసుకోండి.
కారంతో పాటు ఆనియన్, సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా మెత్తబడితే సరిపోతుందండి, మరీ డ్రైగా ఏమీ ఫ్రై అవసరం లేదు. మనం సాల్ట్ వేసాం కాబట్టి ఆన్ ఆనియన్స్ అనేవి తొందరగానే ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసి ఫ్రై చేసుకోండి. అల్లం పేస్ట్ ఫ్రై అయ్యే వరకు, పచ్చివాసన పోయే వరకు కొద్దిగా కలుపుకుంటే సరిపోతుంది. వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ మీరైతే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే ఈ వీడియో మొత్తం చూసి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో కూడా తెలియచేయండి. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది బయటకు వచ్చింది. ఆ టైంలో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా క్యూరీని వేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి టమాటాలు కూడా పచ్చివాసన అనేది పోతుంది. గ్రేవ్ చూసారా, చూస్తుంటేనే ఇప్పుడే చాలా యమ్మీగా అనిపిస్తుంది కదండి. మూత పెట్టేసుకుంటే మనకి తొందరగా మగ్గిపోతాయి. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఈ టైంలో కొద్దిగా సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే మనం సాల్ట్ అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాం, మన క్వాంటిటీకి తగ్గట్టు వేసుకుంటున్నాం కాబట్టి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. ఈ క్యూరీ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మనం గరం మసాలా పేస్ట్ ఒకటి తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా చాలా బయటికి వచ్చేసింది. ఈ టైంలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా క్యూరీని వేయండి. ఈ కర్రీ అనేది మనకి కలర్ రైస్, బగారా రైస్లోకి కానీ చపాతీ రోటీల్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. మనకి నాన్ వెజ్ కన్నా ఈ కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. బగారా రైస్ ఒకసారి మీరు ట్రై ట్రై చేయండి. చూసారు ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో. ఇప్పుడు మనం గ్రేవీ వేసిన తర్వాత మంచి టెక్స్చర్ అయితే వచ్చిందండి కర్రీ. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. నాకు మా పిల్లలకైతే ఆగట్లేదు అనమాట. ఎప్పుడైపోతుంది ఎప్పుడైపోతుందా అని ఎదురు చూస్తున్నారు. అంత బాగా కుదిరింది ఈరోజు కర్రీ. కొద్దిగా మూత పెట్టుకుంటే మనం ఆల్రెడీ ఇవి ఫ్రై చేసినవి ఇంకొద్దిగా బాయిల్ అవుతాయి. ఈ టైంలో మనము ఫ్రై చేసుకున్న ములక్కాడలు అయితే వేసేసుకోండి. మనకి ఎక్కువ టైం అవసరం లేదు ములక్కాడలకి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి. ఒక్క ఐదు నిమిషాలు ఇలా ఉంచేసుకొని మనం దించేసుకోవటం అండి. కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా కుదిరిందంటే ఈరోజు చాలా బాగా కుదిరింది కర్రీ. మొత్తం అయిపోయిందండి ఒక్క పూటకే, అంత బాగా వచ్చిందనమాట. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి. అలాగే మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కామెంట్లో తెలియజేయండి. Thank you so much for watching.